ఉన్నది వాసవి.
వాసవాంబ జై జై.
కన్యకాంబ జై జై.
వాసవాంబ జై
జై కన్యకాంబ జై.
లలిత.
జై జై లలిత.
జై గీత.
భగవద్గీత.
వాసవాంబ జై జై.
కన్యకాంబ జై జై.
వాసవాంబ జై.
జై కన్యకాంబ జై.
నీలో వాసవి.
నాలో వాసవి.
వాసవాంబ జై జై.
కన్యకాంబ జై జై.
వాసవాంబ జై.
జై కన్యకాంబ జై.
జై వాసవి.
జై జై వాసవి.
నీలో వాసవి.
నాలో వాసవి.
తిరుగండవాసిని.
శ్రీవాసవాంబ.
కుల దేవత.
శ్రీవాసవాంబ.
వైశ్యోధారిణి.
శ్రీవాసవాంబ.
జై వాసవి.
జై జై వాసవి.
వాసవాంబ జై జై.
కన్యకాంబ జై జై.
వాసవాంబ జై.
జై కన్యకాంబ జై.
వాసవి.
జై జై వాసవి.
జై గీత.
భగవద్గీత.
జై లలిత.
జై జై లలిత.
జై చండీ.
జై జై చండీ.
జై దుర్గా.
జై జై దుర్గా.
తిరుగండవాసిని.
శ్రీవాసవాంబ.
కుల దేవత.
శ్రీవాసవాంబ.
వైశ్యోధారిణి.
శ్రీవాసవాంబ.
కుమాంబ పుత్రిక.
శ్రీవాసవాంబ.
కుసుమశెట్టి పుత్రిక.
శ్రీవాసవాంబ.
వైశ్యోధారిణి.
శ్రీవాసవాంబ.
కన్యకాంబ.
శ్రీవాసవాంబ.
విరూపాక్ష సోదరి.
శ్రీవాసవాంబ.
తిరుగండవాసిని.
శ్రీవాసవాంబ.
జై బోలో వాసవి మాతాకి జై. వాసవి జై వాసవి.
కన్యకాంబ జై జై. కన్యకాంబ జై జై. మాలో వాసవి. నాలో వాసవి. ఉన్నది వాసవి. ఉన్నది వాసవి.
జై గీత.
భగవద్గీత.
జై గీత.
భగవద్గీత.
జై వాసవి.
జై జై వాసవి.
తిరుగొండవాసిని.
శ్రీవాసవాంబ.
తిరుగొండవాసిని.
శ్రీవాసవాంబ.
కుమాంబ పుత్రిక.
శ్రీవాసవాంబ.
కుసుమశెట్టి పుత్రిక.
శ్రీవాసవాంబ.
తిరుగొండవాసిని.
శ్రీవాసవాంబ.
జై వాసవి. వాసవాంబ జై జై. వాసవాంబ జై జై.
జై జై వాసవి వాసవికే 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 వాసవికే. అక్క లైవ్లో పెట్టాను, పట్టుకో.
మీరు
లైవ్లో.
పట్టుకో, పంతులు కట్ట పెట్ట.
బోలో వాసవి మాతా కే, వాసవి మాతా కే జై వాసవి,
జై జై వాసవి.
జై వాసవాంబ జై,
పట్టుకో.
జై వాసవాంబ జై,
జై వాసవి.
జై దుర్గా
జై జై దుర్గా. దాని నుంచి దిగాలు.
కాళీ.
జై జై మాత జై. శ్రీవాసవాంబ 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 జై జై వాసవి జై జై చండీ జై జై కాళీ జై ఇట్లా నుంచి జై మాత శ్రీవాసవాంబ శ్రీవాసవాంబ శ్రీవాసవాంబ.
లైవ్
ఏమొస్తుంది? జై జై వాసవి.
జై జై చండీ జై. ఇట్లా ప్రతి శుక్రవారం మా చిన్నగన్యం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం నందు మహిళలందరూ కలిసి వాసవి అమ్మవారిని తీసుకు ప్రదక్షిణ చేస్తారు. లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంది ప్రతి శుక్రవారం. జై వాసవి, జై జై వాసవి.
ప్రతి శుక్రవారము వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం నందు లలితా సహస్రనామ పారాయణ జరుగుతుంది. తదనంతరం అమ్మవారిని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి మహిళలందరూ స్వామివారికి అమ్మవారికి ధూపం వేసి హారతిస్తారు. ఆంజనేయ స్వామి ఇప్పుడు లైట్లు ఆపి అమ్మవారికి హారతిస్తారండి. అందరూ తిలకించండి. లలితా శివజ్యోతి అమ్మవారి ఉత్సవ విగ్రహం. జై జై.
స్విచ్ వేయడమే చేద్దాం ఒక్క నిమిషం. వాసవాంబ విగ్రహం ఉంది, అమ్మవారి మూర్తి, ఉత్సవం.
నాకు కూడా ఒకటి, నాకు కూడా ఒకటి.
వాసవి వాసవాంబ విగ్రహం అండి, చాలా బాగుంటుంది. శ్రావణ మాసం సందర్భంగా రెండవ శుక్రవారం అలంకరణ అండి. సీతారామ లక్ష్మణ హనుమ సమేతం ఉత్సవ విగ్రహాలండి. అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహం, ఆంజనేయ స్వామి ప్రతి శుక్రవారం చేస్తారండి ఇక్కడ. చాలా వైభవంగా చేస్తారు.
నేను తీస్తాను, ఇవి నేను తీస్తా, మీరు అది తీస్తా.
ఇంకా అమ్మవారిని లోపలికి పెట్టేస్తారండి. కుంకుమ పూజ చేసి లలితా సహస్రనామం పారాయణ చేస్తారండి. లలితా సహస్రనామం పారాయణ అనంతరం అమ్మవారిని ప్రదక్షిణ చేస్తారు మహిళలు. జోలపాట ఉంది ఇప్పుడు. ప్రతి శుక్రవారం అందరూ వచ్చి ఇట్లా కార్యక్రమం చేస్తారు. మీరందరూ లైన్గా నుంచుంటే మొత్తం క్లియర్గా వస్తారు. ఈ విధంగా రోజు శుక్రవారం పూట జోలపాట పాడి అమ్మవారిని నిద్రపుచ్చుతారండి. ఇలా క్లోజ్ చేస్తారు మందిరాన్ని.
గర్భాన వసుధ జనియించి కుసుమ శ్రేష్ఠి ఇంట వాసిల్లినావు. జో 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 జో. బంగారు ఊయలను బహు సుఖముగాను బడలికను తీరంగ తల్లి. బంగారు ఊయలను బహు సుఖముగాను బడలికను తీరంగ భజోవే తల్లి. జో జో నీ తల్లిదండ్రుల జన్మమే ధన్యం, నిన్ను నమ్ము వారలకు కలిగేను పుణ్యం. నీ తల్లిదండ్రుల జన్మమే ధన్యం, నిన్ను నమ్ము వారలకు కలిగేను పుణ్యం. అవని వైశ్యులనెల్ల పాలింపదరను అవతరించితివమ్మ అద్భుతముగాను. అవని వైశ్యులనెల్ల పాలింపదరను అవతరించితివమ్మ అద్భుతముగాను. పరమేశ్వరి రూపమున నీవు స్థిరముగా పెనుగొండ క్షేత్రమున కలవు. ధరలోన వాసవి రూపమున నీవు స్థిరముగా పెనుగొండ క్షేత్రమున కలవు. జో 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 జో. పరమేశ్వరి బాలవాసవిగ వెలసి ధర కృష్ణదాసుని కరుణగా చేవు. పరమేశ్వరి బాలవాసవిగ వెలసి ధర కృష్ణదాసుని కరుణగా చేవు. జో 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 జో. జో కన్యకాదేవి జో జో కుమారి, లాలి వాసవి దేవి లాలి సుకుమారి.
ఈ విధంగా అందరికీ చటారిచ్చి తీర్థం ఇస్తారండి. అనంతరం ప్రసాదం వినియోగం జరుగుతుంది. సుధీర్ రామ్. పంచు పంచు. ఆపేస్తా.